హలో అండి, నా ఛానల్కి welcome. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇటువంటిది ట్రై చేసి చూడండి. కొన్ని రెండు ఉల్లిపాయ ముక్కలు, రెండు ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసుకొని అందులో కారం పొడి, ఉప్పు తగినంత వేసి అందులోనే ఇంకాస్త పల్లీల పొడి వేస్తే బాగుంటుంది, కారం ఎక్కువ తెలియదు. దీన్నంతా చేయితో కలిపితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇందులో స్పూను అవన్నీ వాడే బదులు అందులోనే కొద్దిగా నూనె పోస్తూ ఉల్లిపాయలు కొట్టేటట్లు కలపాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మంచి మంచి వీడియోలు చేస్తాను.
తింటావా?
ఈ కారాన్ని జొన్న రొట్టెలకు 2 రొట్టెల వరకు కరెక్ట్గా తినగలుగుతారు. తింటుంటే తినాలనిపిస్తుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.